జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
తెలంగాణ అమలు చేయాలి 420 హామీలను. అమలు చేయాలి 420 హామీలను.
కూడా నిరాహార దీక్ష చేద్దాం తామే అని చెప్పాడు. తప్పకుండా ఈ ప్రాంతంలో మేము ఉన్న అందరం కూడా సపోర్టుగా ఉండి కేటీఆర్ గారి మీద కేసులు ఎత్తేసే వరకు కూడా పోరాటం సాగిస్తామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ.
సోదరులారా, ఎందుకంటే మనం అందరం చూస్తున్నాం రోజు ఏసీబీ వాళ్లకు కేసు అప్పచెప్తున్నామని, మరి ఒక నాయకుల మీద కేసు పెట్టడం ఎంతవరకు సబబు? ఒక పక్కన మీరు మానుకొని 10 సంవత్సరముల పాటు అభివృద్ధి చేసిన మహానాయకుల మీద, మరి గత తెలంగాణ రాష్ట్రం రాకముందు కొన్ని వందలాది రోజులు నిరాహార దీక్షలు చేసి మరి సామాన్య నాయకులు కాదు, ఉద్యమాలు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, కేసీఆర్ నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం, జై తెలంగాణ.
2 నిమిషాలు కంప్లీట్.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి గోదావరిఖని చౌరస్తాలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన అని చెప్పి పోలీస్ పాలనను నడిపిస్తూ, ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతూ కేటీఆర్ గారి మీద తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కోసం ఆరాటపడితే తెలంగాణను ఒక బ్రాండ్గా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడం కోసము ఇక్కడ ఈ రేస్ నిర్వహిస్తే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా మన రాష్ట్రం వైపు చూసినాయి. కేటీఆర్ గారు నిన్న సవివరంగా జరిగినటువంటి కార్యాచరణ అంతా కూడా వివరించడం జరిగింది. మరీ దుర్మార్గంగా కేటీఆర్ అన్న మీద అక్రమంగా కేసులను పెట్టడాన్ని నిరసిస్తూ రామగుండం నియోజకవర్గంలో రిలే నిరాహార దీక్షలను ప్రారంభం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను సంవత్సరం గడిచింది, ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఈరోజు ప్రజలను డైవర్ట్ చేసేటువంటి విధంగా అక్రమ కేసులను బనాయిస్తూ బీఆర్ఎస్ నాయకుల మీద ఒక అణిచివేతతోని ఇలా కుట్రపూరితమైనటువంటి పరిపాలన నడుపుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా కేసులను, కేటీఆర్ అన్న మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 420 హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వానికి ఈ ఉద్యమాల కేంద్రం నుంచి వెళ్ళే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రజా ఉద్యమాలతోనే ప్రభుత్వాలు కూలిపోయినాయి. నీ పతనం ఈ రోజు నుంచి వెళ్ళి ప్రారంభమైంది. సంవత్సరం వరకు ఉద్యమకారులు, ప్రజలు ఎదురు చూసేది నువ్వేమో చేస్తావని. రేవంత్ రెడ్డి, నువ్వు ఏమి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా పోలీసు పాలనతో, ఇలా బెదిరింపులతో, దౌర్జన్యాలతో, కూల్చివేతలతో చేసేంత వరకు, 420 హామీలను నెరవేర్చేంత వరకు ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యమకారులు, ప్రజాస్వామ్యవాదులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టడం కోసం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని నిలదీయడం కోసం ఈ యొక్క వేదికకు ఆహ్వానించడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా ఈ యొక్క ప్రజా ఉద్యమాలతోనే ఏ నాయకునైనా కూడా మెడలు వంచినాం, ఏ ప్రభుత్వాన్నైనా మెడలు వంచినాం. ఇదే ప్రజా ఉద్యమాన్ని మరి ఒకసారి ప్రారంభం చేస్తున్న ఈ శుభ సందర్భంలో ఈరోజు రిలే నిరాహార దీక్షలో బీఆర్ఎస్ నాయకులందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఈ యొక్క